Hi hello viewers, welcome back to the my channel villagepilla24. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మా పొలం దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాను. నేను, అమ్మ, తమ్ముడు, బాబు నలుగురం అయితే వెళ్తున్నాము. ఇంకా చాలా రోజులు అయితే అయ్యింది ఫ్రెండ్స్ పొలం దగ్గరికి వెళ్ళి. అందుకోసం ఇంకా ఈరోజు అయితే మా తమ్ముడు పిలుచుకొని వెళ్తూ ఉన్నాడు. చాలా రోజులు కాదు ఫ్రెండ్స్, చాలా నెలలే అయింది. అప్పుడెప్పుడో మా పొలంలో వరి కోతలు కోసేటప్పుడు అయితే వెళ్ళాను. మీకు కూడా చూపించాను కదా వరి కోసేటప్పుడు. ఇంకా అప్పుడు వెళ్ళిందే ఫ్రెండ్స్, అప్పటి నుంచి ఇంకా వెళ్ళలేదు. అందుకోసం ఈరోజైతే మేము వెళ్తూ ఉన్నాం. ఇదైతే మా ఊరి జెండా చెట్టు. ఈ జెండా చెట్టు దగ్గర ఒక 15 ఇయర్స్ బ్యాక్ అయితే జెండా పండుగ కూడా చాలా బాగా చేసేవాళ్ళు. ఇంకా ఇప్పుడైతే చేయట్లేదు ఫ్రెండ్స్. ఇంకా అమ్మ కూడా వచ్చేసింది. మేమైతే పొలం దగ్గరికి స్టార్ట్ అయిపోయాము. మా పొలంలో అయితే మా నాన్న నువ్వు అయితే వేస్తున్నారు. ఇంకా గోంగూర కూడా వేస్తున్నారు ఫ్రెండ్స్ ఒక పొలంలో. అది కూడా మీకు చూపిస్తాను. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియోనైతే వాచ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇదైతే మా ఊరి శివాలయం. ఇంకా శివాలయం పక్కనే చర్చ్, ఇంకా దానికి పక్కనే మా ఊరమ్మ తల్లి టెంపుల్ కూడా ఉంది ఫ్రెండ్స్. మూడు పక్క పక్కనే అయితే ఉంటాయి. ఇంకా దాన్ని దాటుకొని ఇంకొంచెం ముందుకు రాగానే ఇంకా మా పొలానికి వెళ్ళడానికి దారి అయితే వచ్చేసింది. సో ఎంతమంది మా పొలాన్ని చూసారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరన్నా చూడని వాళ్ళైతే ఈ వీడియోలో చూడండి, చూసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా పొలం దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్ మేము. మా పొలం అయితే మా ఊరి ఫారెస్ట్కి పక్కనే అయితే ఉంది. ఇంకా సోలార్ కనెక్షన్ అయితే ఇచ్చేస్తున్నారు. పొలం లోపలికి ఆవులు మేకలు ఏం వెళ్ళకుండా మా తమ్ముడు అయితే ఫస్ట్ వెళ్ళి ఇంకా సోలార్ అయితే ఆఫ్ చేసేసాడు. ఆఫ్ చేసేసిన తర్వాత ఇంకా దానికి కమ్మ అయితే తగిలిచ్చున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఆ కమ్మ అయితే తీసేసాడు లోపలికి వెళ్ళడానికి. అమ్మ, నేను, బాబు లోపలికి అయితే వచ్చేసాం. ఫస్ట్ అయితే నువ్వైతే చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇంకా సోలార్ అయితే మీకు ఆల్రెడీ చూపించున్నాను. ఇది మా పొలంలో ఫిట్ చేసినప్పుడే మీకు వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను, మా పొలంలో సోలార్ బిగించారు అని. సో ఇదే ఫ్రెండ్స్ మా సోలార్ అయితే. ఇంకా నువ్వైతే రైట్ సైడ్ పొలంలో అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా లెఫ్ట్ సైడ్ అంతా లైట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. రైట్ సైడ్ పొలాలంతా చాలా బాగా అయితే వచ్చింది. ఆ లెఫ్ట్ సైడ్ మొత్తము అస్సలు సరిగానే రాలేదు ఫ్రెండ్స్. 6 ఎకరాలకి నువ్వు వేస్తే ఒక 2 ఎకరాల వరకు అయితే నువ్వు సరిగా వచ్చింది. మిగతాదంతా పోయింది ఫ్రెండ్స్, అస్సలు మొలవలేదు. ఇంకా నేనైతే దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి నువ్వు చెట్లు. సో పల్లీల్లాగా ఉన్నాయి కదా, వాటి లోపలే నువ్వైతే వస్తుంది. ఇంకా నువ్వు చెట్టు పూలు కూడా చూడండి బాగున్నాయి కదా.
ఇంకా ఈ నువ్వులైతే మొత్తం కోసేసిన తర్వాత మళ్ళీ వరి అయితే వేస్తారు. సో అప్పుడు కూడా నేను వీడియోస్ అయితే పెడతాను ఫ్రెండ్స్, చూడండి. ఇంకా ఇదంతా నువ్వే ఈ పొలంలో అయితే చాలా బాగా వచ్చింది. సో దాని పక్కన పొలంలో అయితే చూడండి ఫ్రెండ్స్, అస్సలు సరిగా మొలవలేదు, అక్కడక్కడ కొంచెం కొంచెం అయితే మొలిచి ఉంది. దాని ముందుకు కూడా వెళ్ళి నేనైతే చూపిస్తాను. సో మా బాబు, అమ్మ, తమ్ముడు ముగ్గురు అయితే చూడండి వెళ్ళిపోయి ఉన్నారు. ఫస్టే వాళ్ళు నేరేడు పండు చెట్టు దగ్గరకు అయితే వెళ్ళి నేరేడు పళ్ళు ఉన్నాయా లేవా అని చూస్తూ ఉన్నారు. ఈ మధ్య నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను కదా, మా నాన్న మా పొలం దగ్గర నుంచి నేరేడు పళ్ళు అయితే తీసుకొచ్చారని. సో ఆ చెట్టు అయితే ఇంకా నేను చూపిస్తున్నాను కదా, అదే ఫ్రెండ్స్. ఈ చెట్టు నుంచి మా నాన్న అయితే నేరేడు పళ్ళు తీసుకొచ్చారు. చిన్ని చెట్టు ఫ్రెండ్స్, అయినా పళ్ళు అయితే ఈసారి ఫుల్గా కాసాయి. ఇంకా ఇప్పుడైతే లేవు ఫ్రెండ్స్, మేము వచ్చిన టైం అయితే బాగాలేదు. ఇంకా ఒక్క పండు కూడా దొరకలేదు మాకు. చెట్టు మొత్తం అయితే ఖాళీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పళ్ళు అయితే అయిపోయాయి మా పొలంలో చెట్టుకి నేరేడు పళ్ళు అయితే ఫినిష్. ఇంకా నువ్వులు అయితే చూసేసి వద్దాము పొలం మొత్తం అని అలా అయితే మేము తిరుగుతూ ఉన్నాము. సో మీకు చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. మొత్తం ఒక 5-6 పొలాల్లో అయితే బాగా వచ్చింది నువ్వు. ఇంకా మిగతా పొలాల్లో అయితే అస్సలు రాలేదు ఫ్రెండ్స్. అక్కడ 1-2 చెట్టు అయితే మొలిచింది అంతే. సో నువ్వు అయితే వేసి వేస్ట్ అయిపోయింది. ఎక్కువైతే అస్సలు సరిగా పండలేదు ఫ్రెండ్స్ నువ్వైతే. సో నేనైతే చెప్పాను కదా ఫారెస్ట్కి పక్కనే ఉంటుంది మా పొలం అని. చూడండి కనిపిస్తూ ఉన్నాయి ఫారెస్ట్ చెట్లు అయితే. ఇంకా 2 పళ్ళు అయితే మా తమ్ముడికి కనిపించాయంట, ఇంకా కోసుకొని అయితే తింటా ఉన్నాడు నేరేడు పళ్ళు. నాకు ఇవ్వురా అంటే లేవు లేవు రెండే ఉన్నాయి నేను తినేసాను అని చెప్తా ఉన్నాడు. సరే తినుపో అని ఇంకా నేనైతే వీడియో తీసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మా బాబు అయితే మొత్తం తిరిగేస్తూ ఉన్నాడు. నేనైతే పొలం చుట్టూ తిరిగి వీడియో తీస్తూ ఉంటే మా తమ్ముడైతే అరుస్తూ ఉన్నాడు, పెద్ద పెద్ద పాములు ఉన్నాయి మా పొలంలో, నాగు పాములు వెళ్ళకు అని చెప్తా ఉన్నాడు. సరేలే అని ఇంకా నేనైతే ఎక్కువ దూరం వెళ్ళకుండా ఇంకా కొంచెం దూరం అయితే వెళ్ళి వీడియో అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్, మీకు చూపిద్దామని. సో చూడండి నువ్వైతే సో రైట్ సైడ్ పొలంలో అంతా పర్వాలేదు ఫ్రెండ్స్. ఇంకా లెఫ్ట్ సైడ్ అయితే అస్సలు నువ్వైతే సరిగా పండలేదు. ఇంకా గోంగూర దగ్గరకు కూడా వెళ్ళి గోంగూర ఎలా మొలిచిందో ఒకసారి అయితే చూపిస్తాను. నిన్న అయితే తీసుకొచ్చాడు మా నాన్న కోసుకొని గోంగూర. ఇంకా పుల్ల గోంగూర అయితే చేసుకొని తిన్నాము, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే వెళ్ళి మీకు చూపిస్తాను. ఇదైతే ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్ నువ్వంతా. ఇంకా మా అమ్మ అయితే వస్తూ వస్తూ ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకొచ్చింది. ఇంకా మధ్యలో దాహం వేస్తే బాబుకి ఇబ్బంది అవుతుందని ఇంకా నీళ్ళు అయితే దొరకవు మా పొలం దగ్గర. మోటార్ అయితే కాలిపోయి ఉంది ఫ్రెండ్స్. ఇంకా దాన్ని అయితే రిపేర్ చేయించాలి. అందుకోసం ఇంకా పొలంలో వాటర్ అయితే రావట్లేదు. అమ్మ అయితే ఒక బాటిల్లో అయితే తీసుకొచ్చేసింది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే మేము నువ్వంతా చూసుకొని గోంగూర చూద్దాము ఎలా ఉందో అని అక్కడికి వెళ్దామని వెళ్తూ ఉన్నాం. మా తమ్ముడు అయితే చూడండి ఇక్కడ చూపిస్తూ ఉన్నాడు. బోర్ పాయింట్ అయితే పెట్టించారంట, బోర్ వేపిద్దామని. ఇంకా ఆ పాయింట్ అయితే అమ్మకి చూపిస్తూ ఉన్నాడు తమ్ముడు. ఇక్కడే బోర్ వేసేది పాయింట్ ఇక్కడ పెట్టారు అని ఆ రాళ్ళ దగ్గర అయితే వెళ్ళి చూపించేసి వచ్చాడు. ఇక ఈ ఇయర్కి అయితే మా చెట్టుకి నేరేడు పళ్ళు అన్నీ అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ ఇయరే ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి నేరేడు పండు చెట్టు కింద అయితే పెద్ద పెద్ద హోల్స్ అయితే ఉన్నాయి. పాములు అయితే ఉంటాయేమో. సో పెద్ద పెద్ద హోల్స్ చూడండి. ఇంకా నేనైతే చుట్టూ వీడియో అయితే తీసుకుంటూ చూపిస్తూ వస్తూ ఉన్నాను. సో ఇంకా ఇప్పుడైతే చూడండి లెఫ్ట్ సైడ్ ఉన్న పొలం దగ్గరకు అయితే వచ్చేసాను. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉన్న పొలాల్లో అయితే చెట్లు అయితే చూడండి, నువ్వు చెట్లు అస్సలు మొలవలేదు ఫ్రెండ్స్. పొలం మొత్తంలో ఒక 4-5 చెట్లు అయితే మొలుచున్నాయి. ఇంకా ఈ పొలంలో కూడా అస్సలు దాని పక్కన దాంట్లో కూడా నువ్వు చెట్లు అయితే అస్సలు లేవు, గడ్డ అయితే వచ్చేసింది. ఇంకా ఈ పొలం అయితే మా నాన్న నాకైతే ఇచ్చింది ఫ్రెండ్స్ పెళ్ళి కానుకగా. సో పెళ్ళిలో కట్నం కింద 1.5 ఎకరా అయితే రాసిచ్చారు. ఇంకా ఇదే ఫ్రెండ్స్ గోంగూర అయితే ఒక పొలానికి అయితే వేసేసున్నారు మొత్తము. గోంగూర అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, గోంగూర సూపర్గా ఉంది.
నిన్నైతే మా నాన్న పెద్ద కట్ట అయితే కోసుకొచ్చేసారు గోంగూర. సో పొలం మొత్తం చూడండి, చాలా బాగా వచ్చింది గోంగూర అయితే. ఇంకా నేనైతే గోంగూర కోస్తానని చెప్పాను, అమ్మ అయితే వద్దని చెప్పింది. నిన్నే కదా తిన్నాము, ఇంకా వద్దులే 1 వీక్ తర్వాత అయితే కొయ్యొచ్చు అని చెప్పింది. అందుకోసం ఇంకా నేనైతే అలా చూసుకొని వీడియో తీసుకొని అక్కడి నుంచి కూడా బయలుదేరాను ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే చూడండి పైప్ లైన్ అయితే ఉంది. ఇప్పుడు మోటార్ అయితే కొంచెం ప్రాబ్లం అయి ఉంది కదా, అందువల్ల వాటర్ అయితే రావట్లేదు. మోటార్ రెడీ అయిన తర్వాత మళ్ళీ ఇంకా వాటర్ అయితే వచ్చేస్తాయి ఫ్రెండ్స్. తెలుగు గంగా బ్రిడ్జ్ నుంచి ఇంకా మా పొలం వరకు అయితే పైప్ లైన్ అయితే వేసేస్తున్నారు. సో గోంగూర చూడండి, మొత్తం ఒక పెద్ద పొలం, పెద్ద కై అంతా గోంగూర వేసేస్తున్నాము. ఇంకా అదంతా చూసుకొని ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే అవుతున్నాం మనం. ఇంకా పొలం బయటకు అయితే వచ్చేసాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, గొబ్బియాల పూల చెట్లు అయితే ఉన్నాయి. సంక్రాంతి అప్పుడైతే ఈ గొబ్బియాల పూలు ఎక్కువ యూస్ చేస్తారు. ఇంకా ఇక్కడ చూడండి భోగి ఆకు, భోగి పండుగలు ఈ ఆకు అయితే ఎక్కువ కొట్టుకొని వెళ్ళి భోగి మంటలు అయితే వేస్తారు మా ఊర్లో. ఇంకా మా చుట్టుపక్కల ఊర్లంతా ఈ భోగి ఆకు అయితే ఎక్కువ యూస్ చేస్తారు ఫ్రెండ్స్ భోగి మంటలు వేయడానికి. ఇంకా ఇక్కడైతే తమ్ముడు కనెక్షన్ అయితే ఇచ్చేసాడు, మళ్ళీ సోలార్ కనెక్షన్ ఇచ్చేసి కమ్మ అయితే తగిలిచ్చేసాడు, ఆవులు గొర్రెలు ఏం వెళ్ళకుండా.
ఏది నీకు?
ఒకటా?
అరే
సో మా ఊరి గ్రౌండ్ కూడా ఇక్కడే ఫ్రెండ్స్, ఈ ఫారెస్ట్కి పక్కనే. క్రికెట్ ఆడాలనుకుంటే ఇక్కడ వచ్చి ఆడుతూ ఉంటారు. మేమైతే రిటర్న్ అయిపోతున్నాం ఇంటికి.
సో ఇవాళకి ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ చూడాలనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thanks for watching. Bye bye friends.